నోటి క్యాన్సర్ మగవాళ్ళలోనే ఎక్కువగా ఉంది మన దేశంలో. ఆడవాళ్ళలో కూడా ఉంది, కానీ తక్కువ శాతం. నోటి క్యాన్సర్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో దాదాపు పది శాతం కేసులు ఉంటాయి. హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ తీసుకుంటే కనుక పది నుంచి పదిహేను శాతం కేసులు నోటి క్యాన్సర్ వల్ల నోటి క్యాన్సర్లు జమ అవుతాయి. ఇందులో నోటి క్యాన్సర్ రావడానికి వయసుతో నిమిత్తం ఉంది. ఎందుకంటే వేరే క్యాన్సర్స్ పోల్చి చూస్తే నోటి క్యాన్సర్ చిన్న వయసులోనే, అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపుగా ఈ మధ్య కాలంలోనే చాలా ఎక్కువగా మనము చూస్తాము. నోటి క్యాన్సర్లో చాలా కామన్గా వచ్చేది బుగ్గ క్యాన్సర్, దవడ క్యాన్సర్ are cheek cancer అంటారు. దాని తర్వాత టంగ్ క్యాన్సరు, దాని తర్వాత ఫ్లోర్ ఆఫ్ the mouth, అరుదుగా లిప్ క్యాన్సరు, కపాలం క్యాన్సర్, ప్యాలెట్ పెలటల్ క్యాన్సర్ కూడా ఈ నాలుగు దాని తర్వాత వస్తుంది. నోటి క్యాన్సర్ ఇంత చిన్న వయసులో, అంటే మగవాళ్ళల్లో కానీ ఆడవాళ్ళలో కానీ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఎందుకు వస్తుంది అంటే దీనికి కారణం ఎక్కువగా చాలామందికి మీకు తెలిసే ఉంటుంది, ఖైనీ అని, జర్దా అని ఇటువంటి. అంటే తంబాకు తంబాకు ఉపయోగం అనేది మనిషి స్మోక్ అండ్ స్మోక్లెస్ రెండు, పొగతో కూడిన తంబాకు, పొగ లేని తంబాకు. పొగతో కూడిన తంబాకు ఏంటంటే సిగరెట్, బీడీ, చుట్టా ఇటువంటివి అన్నమాట. పొగ లేనిది స్మోక్లెస్ టొబాకో యూజ్. దాని యూజ్ ఏంటి? గుట్కా అని, ఖైనీ అని ఇది చాలామంది వాడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ అవగాహన లేకపోవడం వల్ల lower middle class, lower socio economic strata అంటారు. అంటే ఎక్కువగా పెయింటర్స్ అనండి, డ్రైవర్స్ అనండి, తాపీ మేస్త్రి చేసేవాళ్ళు, వీళ్ళల్లో లేబర్ క్లాస్, ఇటువంటి కష్టంగా పడి చేసేవాళ్ళు దీనికి అలవాటు పడి అది పెట్టుకోవడం వల్ల వాళ్ళకు ఒక నిషా లాంటిది, ఒక మస్తీ లాంటిది జరగడం వల్ల దానికి అలవాటు పడతారు. సిగరెట్ స్మోకింగ్, బీడీ స్మోకింగ్ ఏ విధంగా అలవాటు అవుతుందో అలాగే స్మోక్లెస్ టొబాకో అంటే టొబాకోను చూజ్ చేయడము, నమలడము, దాన్ని బుగ్గల్లో పెట్టుకొని దాని నుంచి ఆనందంగా వాళ్ళకు ఉంటుంది అలవాటు ప్రకారం. దీనివల్ల ఎక్కువగా చాలా డ్యామేజ్ జరిగి బుగ్గలో ఎప్పుడు కాంటాక్ట్లో ఉండడం వల్ల, ఆ రాపిడి వల్ల, ఆ కాంటాక్ట్ వల్ల బుగ్గలో మ్యూకస్ మెంబ్రెయిన్లో లోపల ఉండే చర్మాన్ని మ్యూకస్ మెంబ్రెయిన్ అంటాం మనం, దాంట్లో మార్పులు వచ్చి దాన్ని క్యాన్సర్గా పరిగణించే అవకాశం ఉంటుంది.